Welcome to S R Tricks channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే PAN card, Aadhaar card link status ఏ విధంగా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్తాను. చూడండి, ఇక్కడ ఈ ఫైలింగ్ అనే వెబ్సైట్ ఉంటుంది మనకు. సో దీనికోసం మీరు గూగుల్లో ఏం చేయండి అంటే PAN Aadhaar card link status అని సెర్చ్ చేయండి. ఈ విధంగా ఈ ఫైల్ ఎనీవేర్ ఎనీ టైం అనేది వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. దీన్ని ఓపెన్ చేశాక మీరు ఇక్కడ హోమ్ అని ఉంటుంది చూడండి, హోమ్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మెనూ ఉంటుంది. ట్యాక్స్ క్యాలిక్యులేటర్, డౌన్లోడ్ ఇలా అంతా ఉంటుంది అనమాట. కిందికి వచ్చేసి స్క్రోల్ చేశాక మనకు లింక్ ఆధార్ స్టేటస్ అని ఉంటుందన్నమాట. లింక్ ఆధార్ స్టేటస్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో పాన్ కార్డ్ అయినా ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది అనమాట, లింక్ ఆధార్ స్టేటస్ అని. సో మన పాన్ మనం ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. పాన్ కార్డ్, ఆధార్ కార్డు మన దగ్గర ఉండాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ టైప్ చేయాలి కింద. మళ్ళీ పాన్ కార్డ్ అంటే పాన్ కార్డ్ నెంబర్ టైప్ చేయొచ్చు. టైప్ చేసిన తర్వాత మనం పూర్తిగా నెంబర్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ వ్యూ లింక్ ఆధార్ స్టేటస్ అని చూపిస్తుంది. వ్యూ లింక్ ఆధార్ స్టేటస్ అని చూపిస్తుంది. దీని మీద మనం క్లిక్ చేయగానే మనకేంటంటే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో మనకు ఇది లోడ్ అయిన తర్వాత మనకేం చూపిస్తుందంటే, ఒకవేళ మనకు పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ ఉందంటే your PAN is already link to given Aadhaar number అని చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా వచ్చిందంటే మీ పాన్ కార్డ్ లింక్ అయినట్టు. ఒకవేళ ఈ విధంగా రాలేదు అంటే your PAN card is not linked with Aadhaar అని చూపిస్తుంది. అప్పుడు ఏంటంటే మీరు లింక్ చేసుకోవాలి. సో ఇది
డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ అవకాశం ఉంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్ కానీ, మీ సేవ కానీ, లేకపోతే ఆన్లైన్ సెంటర్లో కానీ, లేకపోతే మీకు తెలిసినట్టయితే ఈ పోర్టల్ మీ మొబైల్లో కానీ ఓపెన్ చేసి చూసుకోండి ఫస్ట్. మీరు ఇంకా లేట్ చేస్తే మాత్రం ఒక వన్ డే మాత్రమే ఉంది అవకాశం, మళ్ళీ ఈ అవకాశం రాదు. సో పాన్ కార్డ్ రద్దు చేసే అవకాశం ఉందని గవర్నమెంట్ ఉత్తర్వులు జారీ చేసింది. So thank you friends, thank you for watching this video. Please share this video to your friends. Thank you.